నమస్కారం మాస్టర్స్. ఖనిజములు లేక Minerals are Nutrients అనేటువంటి ఈ వీడియో శరీర ప్రాధాన్యత గురించి, శరీరంలో వీటి యొక్క మ్యాక్రో అండ్ మైక్రో అంటే స్థూల సూక్ష్మ ఖనిజములు అనేటువంటి చాలా వరకు ఆవశ్యకత ఉంది. వీటివి ఏంటంటే ఇవి లేకపోతే శరీర బరువు అనేది తగ్గిపోతుంది. బరువు తగ్గిపోయినప్పుడు వీటి యొక్క లేకపోవడమో, లోపధాతువులు ఏర్పడవడమో ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా వీటిని తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా కంబస్టివ్ ప్రాసెస్ అనేటువంటి రసాయన చర్యల్లో ఈ విషయాలను తెలుసుకోవాలి. ఇందులో ఉన్నవి ఏంటంటే కాల్షియము, గంధకము, తర్వాత తామ్రము అంటే రాగి, తర్వాత భాస్వరము, మ్యాంగనీసు, తర్వాత సోడియము, పొటాషియము, తర్వాత క్లోరిను, ఫ్లోరిన్ అనేటువంటివి ఉన్నాయి.